హలో నమస్తే, Ragachandra ఛానల్ అండి. ఈరోజు నేను మీకు రాగి మాల్ట్ గురించి చెప్తానండి. రాగి మాల్ట్ గురించి ఎందుకంటే ఇప్పటి కాలంలో ఎక్కువగా చిన్నపిల్లలకు, తర్వాత లేడీస్కి చాలా ఐరన్ లోపాలు, కాల్షియం లోపాలు వస్తున్నాయండి. ఇవి పోగొట్టుకోవడానికి మనం హాస్పిటల్కి వెళ్ళి మాత్రలు మింగుతాం. అట్లా కాకుండా ఆహారంలోనే ఔషధంలాగా మనము రాగి మాల్ట్ని తయారు చేసుకుందాం. ఈ రాగి మాల్ట్లో ఎక్కువగా ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా తీసుకోవచ్చండి, ప్రశాంతంగా తినచ్చు. మామూలుగా అయితే వీటిని ఎట్లా తయారు చేయాలంటే చూడండి, మొలకెత్తిన రాగులు తీసుకోవాలి. మామూలు రాగులు పనికిరావు, బాగుండవు, టేస్ట్ ఉండవు. మొలకెత్తిన రాగుల్లో బి విటమిన్, B12 పుష్కలంగా ఉంటుంది. ముంతమారి పప్పు, బాదం పప్పు, తర్వాత యాలకులు, ఇవన్నీ కలిపి ఆ విధంగా పొడి కొట్టుకోవాలన్నమాట. ఈ మొలకెత్తిన రాగులు ఎట్ట మొలకెత్తాలంటే 2 రాత్రులు ఒక పగలు, పొద్దున 7 గంటలకు నానబోసి రాత్రి దాన్ని మూట కట్టుకోవాలి. 2 రాత్రులు ఒక పగలు ఉంచిన తర్వాత చక్కగా మొలకలు వస్తాయి. ఆ మొలకలు పెద్ద తట్టలో పెట్టి ఆరబెట్టాలి. 5-6 రోజులకు ఆరిపోతాయి. ఆ విధంగా ఆరిన వాటినే మనం వాడుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడు ఆ మాదిరిగా అయిన తర్వాత వాటిని వేయించుకోవాలి. మామూలుగా అయితే మనం ఏం చేస్తామండి, ఎండాకాలము కూల్ డ్రింకులు తెచ్చి తాగుతాం. దాంట్లో పురుగు మందులు అవి ఇవి కలిపి ఉంటారు. అవి తాగడం వల్ల అల్సర్లు, క్యాన్సర్లు వస్తాయి. మాకు తెలిసిన ఆయనకి ఏ అలవాట్లు లేవండి, కానీ పేగు క్యాన్సర్ వచ్చింది. ఎందుకు వచ్చింది అని అడిగితే, కనుక్కుంటే ఆయన వారానికి 3 సార్లు థమ్సప్ తాగుతాడంట, అందుకని పేగు క్యాన్సర్ వచ్చింది. కాబట్టి మనకు తెలిసి తెలిసి అన్నీ తెలిసి కూడా ఆ కూల్ డ్రింకులే తాగుతాం, దాంట్లోనే తల పెడతాం, దాంట్లోనే కాలు పెడతాం. ఈ రాగి మాల్ట్ వాడుకున్నాం అనుకోండి, ఏ రోగాలు రావు, ప్లస్ ఐరన్, కాల్షియం బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎండాకాలం తాగితే ఈ బెట్ట కొట్టదు, వడదెబ్బ కొట్టదు. అది చేసే విధానం చూపిస్తారండి. బండలు పెట్టుకొని కొద్ది కొద్దిగా రాగులు పోసుకొని వాటిని దోరగా వేయించుకోవాలండి. ఇట్లా అన్నీ దోరగా వేయించుకోవాలన్నమాట. అలాగే ముంతుమాడి పప్పుని ముంతుమాడి పప్పు తర్వాత ఈ బాదం పప్పును కూడా చక్కగా వేయించుకోవాలి. తర్వాత దాంట్లో యాలకలు వేసి మెత్తగా పొడి కొట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలో 2 పెద్ద గ్లాసులు నీళ్ళు పోసుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు, చిక్కగా చేసుకోవచ్చు, పలసగా కూడా చేసుకోవచ్చు. నీళ్ళు ఉడికేటప్పుడు ఒక గిన్నెలో 2-3 స్పూన్ల రాగి మాల్ట్ వేసుకొని అట్నే వేయకూడదండి, చల్ల నీళ్ళల్లో కలిపి నెమ్మదిగా పోసుకోవాలి. లేకుంటే అది ఉంటగడుతుంది అనమాట. బాగా కలిపి పోసుకోవాలి. కలిపి పోసుకునేటప్పుడు కూడా కలబెడతా పోసుకోవాలన్నమాట. లేకుంటే అది బాగా ఉంటగడుతుంది. మెత్తగా పోసుకుంటూ ఉండాలి. బాగా కలిపేసాను, ఇంకా కలబెడతా పోసుకోవాలి. అది పోసుకున్న తర్వాత బెల్లం వాడుకోవాలి. బెల్లమే ఎందుకని చెప్తున్నానంటే చక్కెర కంటే బెల్లం బాగా పనిచేస్తుంది. బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది, రాగుల్లో ఐరన్ ఉంటుంది. ఐరన్ ప్లస్ కాల్షియం పుష్కలంగా అందుతుంది మనకు. ఇది కాంచిన తర్వాత వేడివేడిగా తాగొచ్చు, చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తాగొచ్చు. చల్లగా తాగితే కడుపులో చల్లగా ఉంటుందండి. ఈ బెల్లం మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోకి అందు పోయినానంటే ఏమన్నా తినడానికి అడిగితే వాళ్ళు బెల్లపు ముద్దలు ఇంత చేతిలో పెట్టేవాళ్ళు. అప్పటోళ్ళు చెరుకు బండిచ్చి బెల్లం ఆడేవాళ్ళు. ఇప్పట్లాగా చిరుతిండ్లు ఉండేటివి కాదు. నూగులు బెల్లం దంచిందో లేకుంటే శనక్కాయ పప్పులు ఉంటలో చేతిలో పెట్టేవాళ్ళు. ఈ బెల్లంలో ఒక గొప్ప గుణం ఏమంటేనండి, లో షుగర్ ఉన్న వాళ్ళకి నోట్లో బెల్లం పెట్టుకొని సప్పరిస్తే షుగరు క్లియర్ మామూలుగా వస్తుంది. అలాగే లో బీపీ ఉన్న వాళ్ళకి కళ్ళు తిరుగుతున్నప్పుడు ఈ బెల్లం సప్పరించినా లో బీపీ తగ్గుతుందండి. అంతేగాక శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను పారద్రోలుతుంది. పాము గచ్చిన తేలు గచ్చిన పూర్వము ఈ బెల్లం కలిపిన పానకం నీళ్ళు ఇచ్చేవాళ్ళు. మామూలు నీళ్ళు తాగితే విషంతో సమానం. ఇవి బెల్లపు నీళ్ళు తాగడం వల్ల శరీరంలోని విష పదార్థాన్ని విడిచేస్తుంది. అందుకని అది ఇచ్చేవాళ్ళండి. ఇవన్నీ చేసినాక మంట ఆపేసి కాంచిన పాలు పోసుకోవాలి. మంట మీద పోస్తే పాలు ఇరిగిపోతాయండి. ఈ పాలకు మితం లేదు, ఎన్ని పాలన్నా పోసుకోవచ్చు, మీ ఇష్టం. ఇది నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఉంటానండి. Thank you.